సత్యసాయి జిల్లా ధర్మవరంలో భూ అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన అధికారులు తమ పరిధి కాదంటూ నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇదే అదునుగా తీసుకున్న అక్రమార్కులు జెండా కట్టలు కట్టేసి కబ్జాకు జైకొడుతున్నారు. ధర్మవరం మండలం కుణుతూరు పరిధిలో జగనన్న కాలనీ వద్ద ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ భూముల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. అధికారుల నిర్లక్ష్యం కారణంగా భవిష్యత్తులో ప్రజా ప్రయోజనానికి అవసరమైన భూములు దొరకని దుస్థితి నెలకొంది. సర్వే నెంబర్ 428లో 7.98 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అందులో 6.22 ఎకరాలు మిగులుగా చూపిస్తోంది. అందులో కొంత భూమిని ప్రజా ప్రయోజనాల కోసం రిజర్వ్ చేశారు. ఇక్కడ సెంటు 2 లక్షల వరకు పలుకుతోంది. ఈ నేపథ్యంలో కోట్ల విలువ చేసే స్థలాన్ని దశల వారీగా కబ్జా చేసేందుకు ప్రయత్నాలు మొదలెట్టారు. సమీపంలో ఉన్న నీటిపారుదల శాఖ భూమిలోనూ నిర్మాణాల కోసం రాళ్లు, ఇసుక తరలించారు. ఎవరూ పట్టించుకోకపోతే శాశ్వత నిర్మాణాలు చేపట్టాలని అక్రమార్కులు ప్రణాళికలు చేస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ భూముల కబ్జా విషయం ఇప్పటికే అధికారుల దృష్టికి వచ్చినా చర్యలు తీసుకోవడంలో వెనుకంజ వేస్తున్నారు. అసలు అక్కడ ఎవరి స్థలం ఎంత ఉంది, ఆక్రమణ ఎంత జరిగిందన్న విషయమై సమగ్ర విచారణ చేయకపోతే కోట్ల విలువైన ప్రభుత్వ భూములు పరుల పాలయ్యే ప్రమాదం ఉంది.